నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం.
Planning district district cooperative officer D C O. D C O గారికి చెప్తానండి, ఎందుకంటే ఇప్పుడు ఒక ప్రైవేట్ సంస్థ, గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చినా కూడా రిజిస్ట్రేషన్ అయినది ప్రైవేట్ కింద అయింది. దానికి బైలాస్ ఉన్నాయి, బైలా ప్రకారం వాళ్ళే చేయాలి. మీరు కూడా కొత్తగా కన్స్ట్రక్ట్ చేయవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ సబ్సిడీ ఉందా కాబట్టి.
ఏంది ప్రాబ్లం చెప్పు. ఆ, ఉమ్,
మా ఆయన కాలిపోయి ఏం పని చేసుకో.
ఉమ్,
మేము ఎస్టీ వాళ్ళం సార్. ఇల్లు టౌన్లో ఉంది సార్.
ఆ.
నాకు గవర్నమెంట్ నుంచి ఏ విధమైన ఇల్లు కట్టుకునేదానికి ఆర్థిక సహాయం ఏం దొరకలేదు సార్.
నీకు సొంత సైటా, పట్టా సైటా, ఎల్ సైట్?
మీరు ఇప్పుడు
అదే సార్, ఏందో బీ ఫార్మా బీ ఫార్మా శ్రీనగర్ పడాలి
ఆ, అట్లా కాదమ్మా,
సొంత భూమి అనమ్మా, మీ సొంత భూమి ఉంటున్నారా?
అట్లా కాదు, నీకు పట్టా ఇచ్చారా?
ఇల్లు లేదు సార్.
ఇప్పుడు కొత్త స్కీమ్ ఒకటి వస్తుంది. ఆ స్కీమ్ వచ్చినప్పుడు మున్సిపల్ ఏరియానే కదా, కడారపల్లి కడారపల్లి కడారపల్లి
పడాలపల్లి సుందరయ్య కాలనీ
కొత్త స్కీమ్ ఒకటి వస్తుంది కదా,
హలో
కొత్త స్కీమ్లో
మీకు ఇల్లు మా పెన్షన్ పూర్తి ఎంత వస్తుంది?
అమ్మాయి,
మా జరగండి,
మీరు ఇటు మీరు
ఇట్టండి, ఆమె కట్టడం లేదు.
కొంచెం కొంచెం ఇప్పుడు కొత్త స్కీమ్ ఒకటి వస్తుంది.
మీరు ఇటు రండి అమ్మా.
ఆ స్కీమ్ లో కూడా నీకు ఇస్తారు.
మీరు రండి, ఇటు రండి.
టైం కొద్దిగా టైం పడుతుంది.
మీరు రండి.
అట్లా అట్లా కాదు, ఈయనమ్మా, నీకు ఆరు వేలు వస్తుంది. నీకు ఇల్లు ఒకటి శాంక్షన్ చేస్తారు. అది కొద్ది రోజులు ఆగు, స్కీమ్ ఇంకా అంత రాలా. స్కీమ్ రాగానే కలెక్టర్ గారు వచ్చేస్తారు.
అమ్మ, ఇంతకు ముందు ఉన్న స్కీమ్ లో పేరు నమోదు కాలేదు హౌసింగ్ లో, ఇల్లుకి శాంక్షన్ అయిపోయింది.
నువ్వు తీసుకుంటే చాలు, అంతేనా? పక్కన వాళ్ళని
స్కీమ్ వస్తుంది, ఇంకా చెప్పారు, సీఎం గారు చెప్పారు, ఇంకా రిలీజ్ కాల.
నేను ఒకటే తీసుకుంటా.
ఇదిగో ఇదిగో తీసుకోండి, తీసుకోండి.
అరేంజ్ చేసిన ఏం
కృష్ణ.
ఈరోజు నెల్లూరు కలెక్టరేట్లో గ్రీవెన్స్ సెల్కి కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మున్సిపల్ కమిషనర్ గారు మరియు వాళ్ళ యొక్క సిబ్బంది అంతా ఉన్నారు. ఇప్పుడు దాదాపు ఒక యాభై దాకా రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. వాటిలో కొన్ని యాక్చువల్గా స్పాట్గా సాల్వ్ చేయడం జరిగింది. కొన్ని వెరిఫై చేసి సాల్వ్ చేయాల్సి, అది కూడా యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, డిపార్ట్మెంట్ వాళ్ళు వెరిఫై చేస్తున్నారు. కొన్ని రిప్రజెంటేషన్స్ రాష్ట్ర స్థాయిలో డెసిషన్ తీసుకోవాల్సినవి, కొన్ని వాళ్ళు అడిగిన వాటిలో క్యాబినెట్ లెవెల్లో డెసిషన్ తీసుకోవాల్సినవి, వాటిని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకోవడం జరుగుతుంది.
కొద్దిగా కొద్దిగా వెనక్కి రండి, తీసుకుంటాడు.
ఇప్పుడు వచ్చిన వాటిలో ఎక్కువగా ఈ యొక్క రెవెన్యూ రెవెన్యూ సైట్స్ డిస్ప్యూట్స్ అవి వచ్చినాయి.
వాయిస్ తీసుకుందనే వాళ్ళు ఉండాలి కానీ వాయిస్ లేని వాళ్ళు దేనికి? ఆయన వెనక్కి రమ్మని చెప్పు, ఆయన వెనక్కి రమ్మని చెప్పు.
టౌన్ ప్లానింగ్ సంబంధించి కొన్ని వస్తే యాక్చువల్గా కమిషనర్ గారు ఇమీడియట్గా సాల్వ్ చేస్తున్నారు. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక కేసు వచ్చింది. ఎస్పీ గారు ఇమీడియట్ వాళ్ళతో మాట్లాడటం, అది వైఫ్ అండ్ హస్బెండ్ హస్బెండ్ మధ్య డిస్ప్యూట్, ఇమీడియట్గా దాన్ని కేసు ఫైల్ చేసి వాళ్ళు పిలిచి మాట్లాడి యాక్చువల్గా డిస్కస్ చేస్తారన్నారు. ఎక్కువగా వచ్చిన కేసులు రెవెన్యూ రెవెన్యూ కేసులు అయితే ఇంకా దాదాపు చాలా మంది ఉన్నారు. ఇవాళ సాయంకాలం నాలుగు ఐదు అయ్యేటట్టుగా ఉంది. అయినప్పటికీ ఎంతమంది వచ్చినా ఏదో ఊరికనే చెప్పి వదిలేయటం కాదు, రిప్రజెంటేషన్ తీసుకుని పంపించడం కాదు, వీలైనంత వరకు స్పాంటేనియస్గా కంప్లీట్ చేయాలన్నారు. ఎగ్జాంపుల్ బుచ్చిరెడ్డిపాలెం. బుచ్చిరెడ్డిపాలెంలో ఒక సైట్లో ప్రభుత్వ పార్క్ని అక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. వేరే అతను ఇటుక ఇటుక బట్టీల్లో పెట్టుకొని ఉన్నాడు అన్నారు. నేను హౌసింగ్ వాళ్ళకి చెప్పా, అక్కడ ఒకరు పోయి సెల్ ఫోన్లో నాకు అదంతా చూపించమని, ఆ ఏరియా అంతా యాక్చువల్గా సెల్ ఫోన్లో చూపించారు. అయితే ఇంకా కొన్ని ఇళ్ళు ఇన్కంప్లీట్గా ఉన్నాయి. ఎక్కడైనా గవర్నమెంట్ ఇల్లు కడుతుంటే అది కట్టే కాంట్రాక్ట్ పక్కన గవర్నమెంట్ స్థలం ఉంటే టెంపరీగా ఇస్తారు, ఇవ్వచ్చు, తప్పలేదు. కలెక్టర్ గారు ఇచ్చారు, కమిషనర్ గారు కమిషనర్ గారు టెంపరీగా రాశారు దాంట్లో ఆ బిల్డింగ్లు కట్టిన దాకా. కాబట్టి అందులో తప్పులేదు. నేనేం చెప్తున్నానంటే ఆ బిల్డింగ్స్ కట్టేయంగానే ఇమీడియట్గా దాన్ని తీసి పార్క్ శాంక్షన్ చేస్తాం. పార్క్ కట్టమని యాక్చువల్గా నేను అర్బన్ అథారిటీ వాడికి, అర్బన్ అథారిటీ వాడి కంట్రోల్లో ఉండేది, వాడికి ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాను. ఇట్లా స్పాంటేనియస్గా ప్రజల సమస్యలు కంప్లీట్ చేయాలా, తీర్చాలనే ఉద్దేశంతో ప్రజా పరిపాలన ఉండాలని ముఖ్యమంత్రి గారు చెప్పడం. ఈరోజు పార్టీ ఆఫీసుల్లో కూడా ఈ యొక్క సెల్ పెట్టారు. మొన్నైతే నేను మంగళగిరి ఆ పార్టీ ఆఫీసులో వినతులు తీసుకున్నా. స్పాంటేనియస్గా అప్పటికప్పుడు రాష్ట్రంలో ఉన్న కలెక్టర్లకు అందరికి ఫోన్లు చేసి సాల్వ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నెల్లూరు రూరల్, అర్బన్ ఇద్దరు ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడు దాకా ఉన్నారు. ఆయనకి వేరే చిన్న పని నుండి చెప్పారు యాక్చువల్గా. అందువల్ల ఎంతమంది వచ్చినా ఎన్ని గంటలైనా ఇవాళ అన్ని తీసుకొని సమస్యలు తీర్చుకో తీర్చడం, అప్లికేషన్ తీర్చుకోవడం తీసుకోవడం కాదు, ఇక్కడ స్పాంటేనియస్గా చేయగలిగిన చేయటం, లేదు ఏదైనా డిస్కస్ చేసి చేయాలంటే చేయటం, లేదా రాష్ట్ర స్థాయిలో ఏదైనా చేయాలంటే సీఎం గారి దృష్టి తీసుకుని చేయటం జరుగుతుంది. ఇది నేను లాస్ట్ వీక్ యాక్చువల్గా టౌన్ ప్లానింగ్ దాని మీద స్పెసిఫిక్గా పెట్టాను. ఆ రోజు ఎక్కువగా రెవెన్యూ వచ్చినాయి. టౌన్ ప్లానింగ్ తోటే రెవెన్యూ ఇష్యూస్, పోలీస్ ఇష్యూస్ వచ్చినాయి. అందుకని ఈసారి కలెక్టర్ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చెప్పాను, మీరు కూడా ఉండండి, ఉంటే స్పాంటేనియస్గా అవుతుంది. వాళ్ళు కూడా ఉన్నారు. ఉన్నందువల్ల మెజారిటీ స్పాంటేనియస్గా తీసుకుంటున్నాం. దీనివల్ల ప్రజలకి సౌకర్యం. ఈ సిస్టమ్ని కంటిన్యూ చేస్తాం. పది రోజులకు ఒకసారో పదిహేను రోజులకు ఒకసారో ఈ సిస్టమ్ని ప్రజల సమస్యలను తీర్చడం కంటిన్యూ చేయడం జరుగుతుంది. Thank you.
Sir sir
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఇప్పుడు మొదలు పెట్టారు. యాక్చువల్గా అక్కడ మంత్రుల్ని యాక్చువల్గా చేయమని ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. అయితే నేనైతే ఈసారి ఎస్పీ గారిని, కలెక్టర్ని, కమిషనర్ గారిని, వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ వచ్చి ఉండమన్నాను, స్పాంటేనియస్ చేయాలని. అదేవిధంగా అన్ని జిల్లాల్లో కూడా చేయడం జరుగుతుంది.
సార్ ఇంకొకటి ఏంటంటే నాసిరకం జగనన్న లేఅవుట్లో ఇప్పటికే అనేక మంది లబ్ధిదారులు మోసపోయారు. వాటి మీద ఎలాంటి ఏమన్నా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయబోతున్నారా?
వాటి మీద యాక్చువల్గా స్టడీ చేస్తున్న హౌసింగ్ డిపార్ట్మెంట్ టిడ్కో ఇళ్ళని టిడ్కో కట్టింది, ఆ ఇళ్ళని హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కట్టారు. మన ముఖ్యమంత్రి గారు రివ్యూ చేశారు. ఒకసారి అవన్నీ విజిట్ చేయమని మంత్రులకు ఆదేశించారు. ఆ విజిట్ చేసి ఏం చేయాలి, ఎలా చేయాలి దాని మీద త్వరలో డెసిషన్ తీసుకుంటారు.
ఇంకోటి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాయి, ఇప్పటి వరకు కూడా ఫోర్జరీ సంతకాలపై నెల్లూరు జిల్లా ముందంజలో ఉందని చెప్పుకోవచ్చు. గతంలో చూస్తే కార్పొరేషన్లో, నిన్నటి చూస్తే డిఎంఅండ్ హెచ్ఓ సంతకాన్ని కూడా ఫోర్జరీ చేశారు. దీని మీద ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
వాటి మీద ఆల్రెడీ ఎఫ్ఐఆర్ చేస్తున్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు. ఖచ్చితంగా ఏది కూడా వదిలేది లేదు. ప్రజల యొక్క ప్రజల యొక్క సొమ్ము దుర్వినియోగం ఏది వదిలేదు. నాకు తణుకులు అయితే అది బాండ్స్, టీడీఆర్ బాండ్స్ ఏడు వందల కోట్లు ఫ్రాడ్ చేశారు.
మనకు కూడా.
ఫ్రాడ్ దాని మీద ఆల్రెడీ ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చింది, సీఎం గారికి పంపించున్నాను. సీఎం గారు దాని మీద ఫర్దర్గా ఇచ్చే డైరెక్షన్ బట్టి ముందుకు పోవడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు లేఅవుట్ కూడా మీరు చెప్పినట్టు ఆల్రెడీ ఒక ఎంక్వైరీ కమిటీ చేశాం. వాటి రిపోర్టు నిన్న యాక్చువల్ సబ్మిట్ చేశారు, నేను ఇంకా చూడలేదు. ఆ రిపోర్ట్ తీసుకొని సీఎం గారితో మాట్లాడి చేయడం జరుగుతుంది. అదేవిధంగా నిన్న నాకు తిరుపతి కూడా కంప్లైంట్ వచ్చింది, కడప, ఇట్లా అనేక జిల్లాల్లో పరిపాలన అంటే ప్రజా పరిపాలన లేకుండా చేయడం జరిగింది. వాటన్నింటి మీద ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా లీగల్గా యాక్షన్స్ తీసుకోవడం జరుగుతుంది.
Okay sir.
Thank you, thank you.
Okay.
Thank you sir.